Hi friends, welcome to I V L Academy. ఈరోజు Than మరియు rather than ఏ ఏ సందర్భాల్లో ఉపయోగించాలో చాలా బ్రీఫ్గా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు, Than ఎప్పుడు వాడాలి, అలాగే rather than ఎప్పుడు వాడాలి. అలాగే కొంతమంది Than మరియు rather than ఒకటే అనుకుంటారు, కానీ రెండు ఒకటి కాదు. Than ఎప్పుడు కూడా పోల్చేటప్పుడు మాత్రమే ఉపయోగించాలి. Than అంటే కంటే లేదా కన్నా. ఉదాహరణకు ఆమె నాకంటే ఎత్తుగా ఉంది లేదా నాకంటే పొడవుగా ఉంది. She is taller than me అంటే నాకంటే పొడవుగా ఉంది. కంటే లేదా కన్నా అని చెప్పినప్పుడు, పోల్చడానికి చెప్పినప్పుడు మాత్రమే మనం Than అనే పదాన్ని ఉపయోగించాలి. అలాగే rather than ఎప్పుడు వాడాలంటే కంటే ఎక్కువగా లేదా కంటే బదులుగా. ఇది కేవలం ఎంచుకోవడానికి లేదా ప్రత్యామ్నాయాన్ని చూడడానికి మాత్రమే ఉపయోగించాలి. ఎంచుకోవడం. ఉదాహరణకు చాలామంది మాట్లాడుతూ ఉంటారు, I prefer coffee than tea అని అంటుంటారు. ఉదాహరణకు I prefer coffee than tea అని అంటుంటారు. ఇలా వాడకూడదు. అంటే నాకు టీ కంటే కాఫీ చాలా ఇష్టం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా చెప్తూ ఉండాలి. కానీ ఇక్కడ ఎలా చెప్పాలంటే రెండు రకాలుగా చెప్పొచ్చు. ఒకటి I prefer coffee to tea అనొచ్చు, లేదా I prefer coffee rather than tea అంటే నాకు టీ కంటే ఎక్కువగా కాఫీ ఇష్టం. ఎంచుకోవడానికి లేదా ప్రత్యామ్నాయ చూపించడానికి చెప్పినప్పుడు మాత్రమే ఈ rather than అని యూజ్ చేయాలి. ఇది గమనించాలి. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం చూడండి. Let us meet at home rather than in a restaurant అంటే మా రెస్టారెంట్లో కంటే మనం ఇంటి దగ్గరే కలుద్దామనే మీనింగ్ ఉంటుంది. గమనించాలి, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, rather than చెప్పేటప్పుడు కేవలం ఎంచుకున్నప్పుడు మాత్రం లేదా ప్రత్యామ్నాయాన్ని చూపించడానికి మాత్రమే rather than ఉపయోగించాలి. Than అంటే కేవలం పోల్చేటప్పుడు మాత్రమే యూజ్ చేయాలి, గమనించాలి. మీకు ఇందులో ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే మీకు ఏమైనా డౌట్ఫుల్ సెంటెన్సెస్ ఉంటే అవి కూడా కామెంట్ చేస్తూ ఉండండి, వాటిని డిస్కస్ చేద్దాం.